రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే ఎలక్షన్లో మాత్రం సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి కూటమి తరపు నుంచి కన్నా లక్ష్మీనారాయణరావు గారు, అలాగే వైకాపా తరపు నుంచి మాత్రం అంబటి రాంబాబు గారు ఇద్దరు పోటీ చేస్తున్నారండి. వారిలో విజయం ఎవరిదో అపజయం ఎవరిదో అంబటి రాంబాబు గారి అభిమానుల కోరిక మూలంగా, కన్నా లక్ష్మీనారాయణరావు అభిమానుల కోరిక మూలంగా మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ముఖ్యంగా చెప్పాలంటే ఆంజనేయ స్వామి వచ్చిందండి. వారిద్దరి పేరు మీద శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, ఆంజనేయ స్వామి వచ్చిందండి. సత్తెనపల్లి ప్రాంతం నుంచి మాత్రం కన్నా లక్ష్మీనారాయణ గారి జ్యోతిష బలం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అలాగే మాత్రం అంబటి రాంబాబు గారి జ్యోతిష బలం కూడా మాత్రం అత్యద్భుతంగా ఉంది. వీరిద్దరి పోటీలో మాత్రం చాలా వరకు మాత్రం చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కొన్ని గొడవలు చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినా సరే సత్తెనపల్లి ప్రాంతం నుంచి మాత్రం కానీ చివరి నిమిషంలో మాత్రం అంబటి రాంబాబు గారు గెలిచే అవకాశం ఉంది. వైకాపా తరపు నుంచి కన్నా లక్ష్మీనారాయణ గారు కూటమి పార్టీ తరపు నుంచి ఓడిపోయే అవకాశం ఉందండి.